హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో pesarattu dosa ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మనం నార్మల్గా బియ్యంతో చేసే దోశ కంటే కూడా ఎంతో హెల్తీ అండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఒక గిన్నెలో టూ గ్లాస్ పెసర్లు తీసుకుంటున్నానండి. టూ గ్లాస్కి వన్ గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ కంటే కూడా కొంచెం తక్కువనే ఉన్నాయి, మీరు వన్ గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఈ మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. నేను ఓవర్ నైట్ నానబెట్టుకుంటున్నాను వీటిని. మీరు అప్పటికప్పుడు కావాలి అనుకుంటే ఒక ఫైవ్ అవర్స్ అయినా ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇది నేను ఉదయాన్నే చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, మంచిగా నానిపోయాయి పెసర్లు. ఇప్పుడు ఆ వాటర్ కూడా వంపేసి మళ్ళీ శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు పెసర్లను మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. మనం ఎన్ని వాయిలు అయితే మిక్సీ పట్టుకుంటామో అన్ని వాయిలకి మిర్చి జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు ఉప్పు కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ మాత్రం వేయకూడదండి, లూజ్గా అయితే దోశ సరిగా రాదు. చూస్తున్నారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ ఎక్కువగా హీట్ అయిన తర్వాత మాత్రమే దోశ వేసుకోవాలండి. ఎక్కువ హీట్ అవ్వకుంటే దోశ అటే అంటుకుపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా నెమ్మదిగా తిప్పుతూ దోశ వేసుకోవాలి. దోశ కొద్దిగా కాలిన తర్వాత దీనిపైన నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. ఈ దోశకి నూనె ఎక్కువగానే పడుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కాలిన తర్వాత దోశ తీసేసుకోవడమే. మంచిగా క్రిస్పీగా ఉంటాయండి. ఎంతో ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే అన్ని దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, pesarattu dosa రెడీ. ఈ పెసరట్టు దోశకి కాంబినేషన్గా పల్లి చట్నీ చేశానండి. ఇది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పల్లి చట్నీ అయినా అల్లం చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది ఈ దోశకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఈ దోశ మీరు ట్రై చేస్తారా, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో.